అరటికాయ ఫ్రై, వేరుశనగ పప్పుల పచ్చడి చూపిస్తానండి ఈరోజు. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా వాష్ వాష్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలండి. అరటికాయ ఉడికేలోపు పచ్చడికి చేసుకుందామండి, వేయించుకుందాము. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాను. జీలకర్ర, ధనియాలు, వేరుశనగ పప్పు, అన్నీ పుట్నాల పప్పు కూడా అంటారు, ఎండుమిర్చి, ఎర్రగడ్డ, టమాటా. ఇప్పుడు ఇవి వేయించుకుందాము. స్టవ్ వెలిగించుకొని స్పూన్ రెండు మూడు స్పూన్లు నూనె వేయాలండి వేయించుకునేదానికి. ఇదండి, అన్నీ ఇలాగ వేసుకొని వేయించుకోవాలి. ఈ సైడు వద్ద అరటికాయ ఉడుకుతుంది. వీడియో తీసేటప్పుడు కరెంటు పోయిందండి, చీకటిగా ఉందో ఏమో. వేయించుకున్న దాంట్లో కొంచెం ఇంగ వేసుకోవాలండి. సాల్టు, చల్లారాక మిక్సీకి వేసుకోవాలి. టమాటా కూడా వేయించుకున్నాను, ఎర్రగడ్డ మటుకు వేయించుకోను. టమాటా ఇట్లా బాండట్లో నూనెలో అరటికాయ ఉడికిపోయాయండి, చల్లారాయి, నీళ్ళల్లో వేసాను. ఈ విధంగా తొక్కు చూడండి వచ్చేస్తుంది, అంతా ఒలిచేసుకోవాలి. ఇదండి తాలింపుకి అరటికాయకి ఆ బాండలే పెట్టుకున్నాను, పచ్చడికి వేయించింది. దొచ్చి కొన్ని ఆవాలు, ఇవి పప్పులండి, పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డలు వీటికి కావలసిన. అరటికాయ ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలండి, ఇట్లాగా చేసుకోవాలి. అన్ కత్తితో పులుకులుగా అయినా వేసుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు. ఈ విధంగా తాలింపు గింజలు అన్నీ వేగాక ఆనియన్స్ వేసుకోవాలండి, తరిగి పెట్టుకున్నటివి. ఇవి కొంచెం దోరగా వేగాక అరటికాయ వేసుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు చట్నీకి మిక్సీకి చట్నీకి వేసుకుందామండి. చింతపండు గింజలు లేకుండా తీసుకొని అపనేసుకోవాలి. ఇద్దండి, ఆనియన్స్ కూడా వేగిపోయాయి, ఈ రంగు రావాలి. ఇప్పుడు అరటికాయ వేసేసుకుందాము. అరటికాయ కొంచెంసేపు వేగి తర్వాత పసు మిరప్పొడి పొడి వేసుకోవాలి. అరటికాయ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు శనగల పొడి వేసుకోవాలి. రోట్లో దంచుకున్నాను. ఇప్పుడు నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటానండి.
ఈ చిన్న రోట్లో దంచుకుంటాను. ఇందాక ఉప్పు పసుపు ఉడకబెట్టేటప్పుడు వేసాం కనుక ఇప్పుడు వేసుకోబడలేదు. పొడి కొంచెము, కొంచెం మిరప్పొడి, మిర్చి పొడి కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. సరిపడినంత, మీకు ఎంత కావాలంటే అంత. తాలింపు అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను అండి. పచ్చడి కూడా మిక్సీకి వేసేసాను. ఇంట్లో తరిగిన ఎర్రగడ్డలు మిక్సీకి కూడా వేసుకోవచ్చు. నాకెందుకో ఇట్లా వేసుకోవడం అంటే ఇష్టము, కానీ మిక్సీ కంటే కూడా రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదండి పచ్చడి, అన్నము వేడివేడిగా తాలింపు. మనము ఆనియన్స్ అది ఎర్రగడ్డలు మనము ఏమన్నా దీక్ష చేస్తున్నప్పుడు, నవరాత్రులు పూజలు చేసుకున్నప్పుడు తినకూడదు. మామూలప్పుడు తినచ్చండి. ఎర్రగడ్డ గుండెకి ఎంతో మంచిది. చూడండి, ఇట్లా పంటికి తగులుతూ ఉంటే ఎర్రగడ్డలు పచ్చివి బాగుంటాయండి తినేది. మీరు కూడా చేసుకోండి. నమస్కారం అండి.